అందరికీ నమస్కారం. ఇటీవల మేము ఎల్వి గంగాధర శాస్త్రి గారిని కలవడం జరిగింది. వారు కృష్ణ భక్తులు, ప్రముఖ సింగర్ అని మీకు ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా భగవద్గీతను సంపూర్ణముగా గానము చేసినటువంటి వ్యక్తి, మన తెలుగు వారు అయినందుకు ఎంతో గర్వపడాలి మనం. వారు ఘంటసాల గారు స్వరపరిచినటువంటి 106 శ్లోకాలు మినహా మిగతా భగవద్గీత 700 శ్లోకాల్లో మిగతా శ్లోకాలన్నింటినీ కూడా వారు గానం చేశారు. అవన్నీ కూడా మనం నిత్యము మన జీవితంలో వినవలసినవి. ఇప్పుడు మనం భగవద్గీత తెరిచి అందులో ఉన్న శ్లోకాలను చదివి దాని భావాన్ని తెలుసుకోవడం అనేది ప్రతిరోజు ప్రతి ఒక్కరికి సాధ్యం కాకపోవచ్చు. కానీ గంగాధర శాస్త్రి గారు కొన్ని దశాబ్దాలు కృషి చేసి వాటన్నింటినీ కలిపి కంపైల్ చేసి మనకు అందిస్తూ ఉన్నారు. ఒక్కసారి మీరు భగవద్గీత ఫౌండేషన్ అనే యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూడండి, అక్కడ మీకు పూర్తి వివరాలు ఉంటాయి. ఎల్వి గంగాధర శాస్త్రి గారి ఈ సంపూర్ణ భగవద్గీత ప్రతి ఇంటిలో ఉంటే బాగుండు కదా అనిపించింది. ఎందుకంటే మేము వారితో మాట్లాడుతున్నప్పుడు అలాగే వారు ఏ విధంగా దీనికోసం కృషి నలిపారు, భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అంటే ప్రపంచవ్యాప్తంగా భగవద్గీతను ఎలా తీసుకువెళ్ళాలనుకుంటున్నారు, భగవద్గీత యూనివర్సిటీని స్థాపించి ఏ విధంగా దీన్ని ఒక రీసెర్చ్ ఓరియంటెడ్ సబ్జెక్ట్ చేయాలనుకుంటున్నారు, ఇవన్నీ వారు చెప్పడం జరిగింది. ఎన్నో ధర్మ సందేహాలను నివృత్తి చేయడం కూడా జరిగింది. కనుక మనందరికీ సులభతరముగా భగవద్గీత ప్రతిరోజు మన ఇంట్లో ఉండాలి, వినిపించాలి అంటే గనక మన తెలుగువారైనటువంటి మన ఎల్వి గంగాధర శాస్త్రి గారి యొక్క ఆ ఆడియోని మీరు పొందవచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు భగవద్గీత ఫౌండేషన్ అనే యూట్యూబ్ ఛానల్లో మనకు కనిపిస్తాయి. ఆ యూట్యూబ్ ఛానల్ లింక్ని నేను దిగువన పిన్నుడ్ కామెంట్స్లో పెడతాను, చూడొచ్చు. అక్కడికి వెళ్తే మీకు పూర్తి వివరాలు లభిస్తాయి.